ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన AI Website గురించి చెప్పబోతున్నాను. దీనికి మీకు ఎటువంటి లాగిన్ అవసరం లేదు, ఉచితంగా AI tools use చేసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 AI tools ఉన్నాయి. మన భారతదేశ ప్రభుత్వం ఉచితంగా లాంచ్ చేసిన వెబ్సైట్ ఇది. మీకు చాలా హెల్ప్ అయ్యే వెబ్సైట్ ఇది. AI tools ఉచితంగా యూస్ చేసుకోవచ్చు. మరి ఏంటా AI tools, దీన్ని మీరు ఎలా యూస్ చేసుకోవచ్చో పూర్తిగా చెప్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు AI tools Telugu. First అయితే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా హెల్ప్ అయ్యే AI tools అయితే ఉన్నాయి. ఎటువంటి డబ్బులు కూడా మీకు అవసరం లేదు. మరి ఏంటి AI టూల్ ఇప్పుడు మీకు చెప్తాను. మన భారతదేశం రీసెంట్గా అనువాదిని అనే ఒక వెబ్సైట్ అయితే లాంచ్ చేశారు. anuvadini.aict.india.org అని చెప్తే మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించిన లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. చాలా AI tools అయితే ఉన్నాయి, మీకు ఉచితంగా బాగా హెల్ప్ అయ్యే కొన్ని టూల్స్ గురించి చెప్పి దాని తర్వాత మిగిలిన టూల్స్ ఏమన్నా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మన ఇమేజ్ టూల్స్ చూసుకుందాం. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే, మీకు ఏదైనా ఒక ఇమేజ్ కావాలనుకుంటే డైరెక్ట్గా టెక్స్ట్ ప్రాంప్ట్తో ఇమేజ్ జనరేట్ అయిపోతుంది ఉచితంగా. ఎటువంటి మీ క్రెడిట్స్ లాంటివి ఉంటావు, ఎన్ని ఇమేజెస్ కావాలంటే అన్ని ఇమేజెస్ అయితే మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మీరు ఇమేజ్ జనరేట్ చేయడం కోసం ఇక్కడ మీకు స్పీచ్ టు ఇమేజ్ 22A అనే ఒక ఆప్షన్ మీదకి వెళ్తారు. ఇక్కడ మీరు క్యాప్చా అడుగుతుంది, మీరు ఆ క్యాప్చాని క్లియర్గా ఎంటర్ చేసేయండి. సో క్యాప్చా మ్యాచ్ అనగానే మీకు ఇక్కడ సెలెక్ట్ ఏ సోర్స్ లాంగ్వేజ్ అని అడుగుతుంది. నేను ప్రాంప్ట్ ఇంగ్లీష్లో ఇద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, ఇంగ్లీషు మీరు ఇన్పుట్ ఇచ్చినప్పుడు భాష డైరెక్ట్గా మీరు వాయిస్ సెర్చ్ కూడా పెట్టుకోవచ్చు కొన్నిసార్లు. కాకపోతే ఇది ఇక్కడ మీకు గ్రీన్ కలర్లో వాయిస్ కలర్ కనిపిస్తుంది, ఇది బ్లూ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ సెలెక్ట్ చేసుకుని మీరు వాయిస్ ఇన్పుట్తో కూడా ప్రాంప్ట్ ఇవ్వచ్చు. కాకపోతే నేను టెస్ట్ చేస్తున్నప్పుడు అంత ప్రాంప్ట్ అంత యాక్యురేట్గా తీసుకోలేదు వాయిస్లో, అందుకనే నేను ఇంగ్లీష్లో ఇన్పుట్గా తీసుకున్నా. మీరు కావాలంటే తెలుగులో వాయిస్ సెర్చ్ కూడా చేయొచ్చు, బట్ నేను ప్రజెంట్ అయితే ఇంగ్లీష్లో ప్రాంప్ట్ అయితే ఇస్తాను. సో నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేసి ఎంటర్ your prompt, ఇక్కడ మీకు ఏదైతే ఇమేజ్ కావాలో దానికి సంబంధించిన ప్రాంప్ట్ అయితే టైప్ చేయాలి. నేను ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే ఏ రెడ్ కార్, ఒక ఎర్ర రంగులో ఉన్న కార్ని నాకు కావాలి ప్రాంప్ట్. నేను ఇచ్చేసి ఇక్కడ జనరేట్ ఇమేజ్ మీద ప్రెస్ చేయాలి. అంతే, మీరు ఇంక చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా కొంత టైంకి ఇమేజ్ అయితే జనరేట్ అయిపోతుంది. మనకైతే ఇప్పుడు ఇమేజ్ జనరేట్ అయింది చూడండి, చాలా HD image అయితే మనం జనరేట్ అయింది. సేవ్ ఇమేజ్ని సెలెక్ట్ చేస్తే మనకి ఇమేజ్ అయితే సేవ్ అయిపోతుంది. కొంచెం టైం అయితే పట్టింది, దాదాపుగా 2 నిమిషాలు టైం అయితే పడుతుంది మనకి. నేను ఇందాక కూడా ఇంతకుముందు టెస్ట్ చేసే ముందు ఒక ఇమేజ్ కూడా జనరేట్ చేశాను. నేను అప్పుడు టెస్ట్ చేసింది ఏంటంటే బ్లూ ట్రైన్ అంటే బ్లూ ట్రైన్ అయితే జనరేట్ అయింది. కొంచెం టైం అయితే పడుతుంది, బట్ క్వాలిటీ అయితే మంచి క్వాలిటీతో మనకి ఇమేజెస్ అయితే జనరేట్ అవుతున్నాయి. ఓకే, నెక్స్ట్ మీకు యూస్ఫుల్ అయ్యే ఇంకొక టూల్ గురించి చెప్తాను. ఇమేజెస్లోనే ఇంకొక టూల్ ఉంది. ఇది మీరు ఇక్కడ కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఇమేజ్ 23 అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇమేజ్ 23 సెలెక్ట్ చేయాలి. ఇందాక మనం యూస్ చేసిన స్పీచ్ టు ఇమేజ్ అంటే మన టెక్స్ట్ టు ఇమేజ్ అయినా స్పీచ్ టు ఇమేజ్ అయినా మనకి ఇది యూజ్ చేయాలి. ఇది మనం ఇమేజ్ నుంచి ఏదైనా టెక్స్ట్ ఉంటే దాన్ని రీడ్ చేస్తుంది. దానికోసం ఇమేజ్ 23ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనం అప్లోడ్ ఏ ఫైల్ అని ఉంటుంది, అప్లోడ్ మీద సెలెక్ట్ చేసి నేను ఒక ఇమేజ్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇమేజ్ చూడండి, ensure high contrast for text over images అని చెప్పి ఒక టెక్స్ట్ ఉంది కదా. ఇప్పుడు ఈ టెక్స్ట్ని ఇది రీడ్ చేసి టెక్స్ట్ వరకు మనకు అవుట్పుట్ ఇస్తుంది. సో టెక్స్ట్ని, ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ని అవుట్పుట్ కింద ఇవ్వడం కోసం ఈ టూల్ అనమాట. ఓపెన్ సెలెక్ట్ చేశాను, ప్రొసీడ్ మీద సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఆప్షన్ ఏంటంటే మనకి ఇచ్చిన టెక్స్ట్, ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ ఏ భాషలో కావాలి. ఇది డైరెక్ట్గా ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్లో పెడితే ఇంగ్లీష్లోకి వచ్చేస్తుంది. కావాలంటే మన తెలుగులో పెడితే ఆ ఇమేజ్ తెలుగులోకి ట్రాన్స్లేట్ అయ్యి వస్తుంది అనమాట. నేనైతే కావాలంటే మీకు అర్థం కావడానికి ఫస్ట్ ఇంగ్లీష్లో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ టెక్స్ట్ ఏదైతే టెక్స్ట్ ఎన్ష్యూర్ హై కాంట్రాస్ట్ అని ఉందో ఎడిట్ చేసుకునే విధంగా టెక్స్ట్ కింద మనకి అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, కిందకి వెళ్తుంటే ఇక్కడ ఎన్ష్యూర్ హై క్వాలిటీ అని చూడండి. ఇప్పుడు నేను దీన్ని కాపీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను చూడండి, ఎన్ష్యూర్ హై కాంట్రాస్ట్. మీకు అర్థమైంది. ఇప్పుడు ఏదైనా ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ని మన ఇమేజ్లో టెక్స్ట్ని కాపీ చేయలేం కాబట్టి ఈ టూల్ని యూజ్ చేసి ఏదైతే టెక్స్ట్ ఉందో దాన్ని కాపీ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా మనం ఇమేజెస్లోంచి టెక్స్ట్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే నేను మీకు ఇంకొక ఆప్షన్ కూడా చూపిస్తాను ఇందులో. ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేసి సేమ్ అదే ఇమేజ్ని సెలెక్ట్ చేస్తున్నాను. ప్రొసీడ్ మీద సెలెక్ట్ చేసి ఈసారి తెలుగు సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ ఏదైతే ఉందో ఇంగ్లీష్లో భాషలో కాస్త తెలుగులోకి ట్రాన్స్లేట్ అయ్యి మనకు వస్తుంది అవుట్పుట్. చూసారా, కాంట్రాస్ట్ ఉండేలా చూసుకోండి. టెక్స్ట్ ఓవర్ ఇమేజ్ల కొరకు పూర్తిగా అలంకరణ లేదా భాగం కానీ వచ్చిన, సో దాన్ని ట్రాన్స్లేట్ చేసేసి వచ్చేసింది. ఇప్పుడు మీరు కావాలంటే దీన్ని కాపీ చేసుకుని మీ నోట్ ప్యాడ్లో ఎక్కడైనా కావాలంటే, ఇది నెక్స్ట్ మీకు యూజ్ అయ్యే ఇంకొక టూలు. ఇంకా నెక్స్ట్ మీకు హెల్ప్ అయ్యేది ఇంకోటి కూడా చూపిస్తాను. అదేంటంటే వీడియో ఆప్షన్లో భారత్ ట్యూబ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను భారత్ ట్యూబ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ మీకు ఆప్షన్ ఏంటంటే మీరు ఏదైనా ఒక యూఆర్ఎల్ ఇస్తే ఆ యూఆర్ఎల్, వీడియో యూఆర్ఎల్ని బట్టి ఆ వీడియోని మనం ట్రాన్స్లేట్ చేసుకుని అవుట్పుట్ వీడియో భాష మార్పుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంగ్లీష్లో భాషలో ఉన్న వీడియోని ఇన్పుట్ ఇస్తే తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి వీడియో అవుట్పుట్ వచ్చేస్తుంది. సో నేను ఏ వీడియో ఇవ్వబోతున్నానంటే, నేను ఇచ్చే వీడియో ఏంటంటే ఒక మన ఈవీ బ్రో అనే ఒక ఛానల్ ఉంది, దాంట్లో 2 in 1 electric vehicle అనే ఒక వీడియోని ఇన్పుట్ కింద ఇచ్చాను, ఇంగ్లీష్ వీడియో. ఇప్పుడు ఈ ఇన్పుట్ని ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ యూఆర్ఎల్ని ఇక్కడ పేస్ట్ చేసి సెలెక్ట్ ఏ సోర్స్ లాంగ్వేజ్. ఇప్పుడు ఈ వీడియో ఇన్పుట్ ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్లో సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ ఏ టార్గెట్ లాంగ్వేజ్, మన ఇంగ్లీష్ నుంచి తెలుగుకి మార్చుకుంటున్నాం కాబట్టి తెలుగులోకి అవుట్పుట్ తెలుగులోకి మార్చాను, ట్రాన్స్లేట్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు నా వీడియో కాస్త తెలుగులోకి నేను మాట్లాడినట్టుగా అవుట్పుట్ వచ్చేసి వీడియో కింద జనరేట్ అయిపోతుంది. కొంత టైం తీసుకుంటుంది. ఇందులో మళ్ళీ రెండు రివర్స్ ఆప్షన్ ఉంది, తెలుగులో ఇన్పుట్ ఇస్తే అవుట్పుట్ ఇంగ్లీష్లో కూడా వస్తుంది. ఇప్పుడు మనకు వీడియో వచ్చేసింది, ఒకసారి ప్లే చేస్తాం, మీరు వినండి.
ఈ వీడియో చూస్తే ఓ వ్యక్తి ఎలక్ట్రిక్ ఆటో నడుపుతున్నట్లు అర్థమవుతోంది. ఎలక్ట్రిక్ ఆటో బ్యాక్ సైడ్ లో కిరాణా సరుకులు ఉంచుతున్నాడు. నిత్యావసర సరుకులను ఇళ్లకే డెలివరీ చేస్తుంటాడు. ఇప్పుడు మ్యాజిక్ ఇక్కడే మొదలవుతుంది. డెలివరీలు పూర్తయిన తర్వాత ఎలక్ట్రిక్ ఆటోను ఇంటికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని బటన్లు నొక్కితే చాలు.
మీ వ్యాపార ప్రయోజనం కోసం మీకు ఎలక్ట్రిక్ ఆటో అవసరమా? కానీ మీ వ్యక్తిగత ఉపయోగం బరువు కోసం మీకు ఎలక్ట్రిక్ స్కూటర్ అవసరమా?
మీరు విన్నారు కదా, నేను టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆడియో మనం ఏదైనా ఒక వీడియోని ఒక భాష నుంచి ఇంకో వీడియోకి ట్రాన్స్లేట్ చేస్తే అంత పర్ఫెక్ట్గా అయితే ఆడియో వినసంపుగా లేదు. ఆటోమేటిక్గా ఇంగ్లీష్ నుంచి తెలుగుకి గూగుల్ ట్రాన్స్లేట్ చేసినట్టు వచ్చేస్తుంది తప్పిస్తే వినే విధంగా లిప్సింక్ అటువంటి మూమెంట్స్ అయితే లేవు. అది కొంచెం మైనస్. బట్ ఒక ట్రై చేస్తానంటే మీరు ట్రై చేయొచ్చు. మీకు నెక్స్ట్ యూజ్ అయ్యే ఇంకొక టూల్ ఏంటంటే image background remover. So image background రిమూవర్లోకి వెళ్తాం. మీరు ఇమేజ్ని అప్లోడ్ చేయాలి ఇక్కడ. సో అప్లోడ్ ఇమేజ్ మీదకి వెళ్తున్నాను నేను. ఇప్పుడు నేను ఇవ్వబోయే ఇమేజ్ ఇది. ఈ పర్సన్ ఉన్నారు కదా, ఈ ఇమేజ్ని నేను ఓపెన్ చేశాను. చూసారా, ఇమేజ్ అవుట్ పెట్టిన కొంతసేపటికి ఆటోమేటిక్గా రిజల్ట్ వచ్చేసింది. ఇప్పుడు నేను డౌన్లోడ్ చేస్తున్నాను దీన్ని. చూసారా, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది. చాలా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ మాత్రం ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే మీరు ఇచ్చే ఇమేజ్ సైజ్ మీద ఆధారపడి ఉంటుంది. తక్కువగా కొంచెం రిజల్యూషన్ తక్కువ ఉన్న ఇమేజెస్ తక్కువ కేబీ ఉంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది. కొన్నిసార్లు పెద్ద ఇమేజ్ ఇస్తే అంత ఈజీగా రావట్లేదు. సో బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఫాస్ట్గా వచ్చేసింది. ఇలాగ మీరు ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని సేవ్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్ పరంగా హెల్ప్ అయిన విషయం ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఉన్న ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఎక్కడైనా చూడొచ్చు ఎడ్యుకేషన్ అనే ఒక option. Core engineering generative AI అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే కొన్ని డొమైన్స్ ఇచ్చారు: civil engineering, mechanical engineering, electrical engineering, electronics and communication engineering. ఉదాహరణకి మీరు ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనుకుందాం. సో నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ మీద సెలెక్ట్ చేసి మీరు ఆ పర్టికులర్లో ఆ పర్టికులర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్ అయినా కూడా మీరు వినొచ్చు టాపిక్స్ అన్ని. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ప్లే బటన్ మీద ప్రెస్ చేసి
বাংলায় চালিয়ে যেতে এই বোতামটি ক্লিক করুন।
నేను
Click on me to continue in English.
మీరు ఆ సబ్జెక్ట్ని ఏ భాషలో విందాం అనుకుంటే ఆ భాష
ગુજરાતીમાં ચાલુ રાખવા માટે આ બટન પર ક્લિક કરો. हिंदी में जारी रखने के लिए इस
మీద సెలెక్ట్. నేను తెలుగు సెలెక్ట్ చేసుకున్నాను. తెలుగు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించిన టాపిక్స్ అన్నీ వచ్చేస్తే ఆ టాపిక్స్లో మీరు ఏదైనా సరే వినొచ్చు అనమాట. ఇప్పుడు ఉదాహరణకి పవర్ సిస్టమ్స్ అనే ఒక టాపిక్ ఉంది.
విద్యుత్ శక్తి ఉత్పత్తి, ప్రసారం మరియు పంపిణీపై దృష్టి పెడుతుంది.
ఇప్పుడు పవర్ సిస్టమ్స్ అంటే ఏంటో ఒక సింపుల్గా ఒక సమరీ ఇచ్చింది కదా. ఇప్పుడు మరింత తెలుసుకోండి అని ఒక ఆప్షన్ మీద క్లిక్ చేస్తే పవర్ సిస్టమ్స్ ఇంజనీరింగ్ టాపిక్స్ దాని మీద సెలెక్ట్ చేస్తే పవర్ సిస్టమ్ గురించి అన్ని సబ్ టాపిక్స్ వచ్చేస్తాయి. ఆ సబ్ టాపిక్స్లో మీకు ఏ టాపిక్ కావాలో, ఉదాహరణకి power systems load for casting అనే ఒక ఆప్షన్, దీన్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఇది వచ్చేసింది కదా. ఈ టెక్స్ట్ని మీరు కావాలంటే చూడొచ్చు, లేదంటే ఆడియో కూడా వినొచ్చు.
పవర్ సిస్టంలో లోడ్ ఫోర్కాస్టింగ్.
ఇక్కడ ఏమవుతుందంటే కొన్నిసార్లు ఇన్పుట్లో, కొన్నిసార్లు ఆడియో తీసుకోవడంలో కొన్నిసార్లు సరిగ్గా రెస్పాన్స్ అవ్వట్లేదు. ఇందాక టెస్ట్ చేసినప్పుడు బాగానే వచ్చింది, కానీ కొన్నిసార్లు అయితే సబ్జెక్ట్స్ ఆడియో అయితే లోడ్ అవ్వట్లేదు. బట్ ఓవరాల్గా అయితే మీకు టాపిక్స్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ఏమన్నా మీకు నచ్చిన భాషలో మీరు విందాం అనుకుంటే టాపిక్స్ దీనికి హెల్ప్ అయ్యే ఇంకొక టూల్ అనమాట ఇది. ఓవరాల్గా మీకు ఉచితంగా ఎటువంటి లాగిన్ లేకుండా మీకు హెల్ప్ అయ్యే టూల్స్. బట్ ఓవరాల్గా చూసుకుంటే వెబ్సైట్లో చాలా టూల్సే ఉన్నాయి. ఆన్లైన్ డాక్యుమెంట్ ట్రాన్స్లేషన్, దీనికి మళ్ళీ మీరు లాగిన్ అవ్వాలి.
Chutki real time doc translation, document translate చేసుకునే ఆప్షన్ ఉంది. అనంత అంటే మీరు ఇచ్చిన పీడిఎఫ్ ఫైల్స్ని రీడ్ చేయడం, దీన్ని టెస్ట్ చేసిన కానీ అంత యాక్యురేట్గా పనిచేయలేదు. Voice based multilingual form, video translation, virtual keyboard, Bharat schemes అంటే మన భారతదేశం సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి, దాన్ని మీరు కావాలంటే వాయిస్తో వినొచ్చు అనమాట ఆ స్కీమ్స్ సంబంధించిన డీటెయిల్స్. డిక్షనరీ టూల్, మీరు ఏమైనా నోట్స్ ఏమైనా విందాం అనుకుంటే దీన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నోట్స్ రికార్డ్ చేసి పెడుతుంది. Legal glossary, Bhasha Dhan, speech to speech, voice to text, 3D audio. 3D audio test చేసాను కానీ అంత అవుట్పుట్ బాగా ఏం రాలేదు. Auto panner, bass booster, equalizer, noise reducer, pitch shifter, reverb, reverb audio, stereo planar, tempo changer, vocal remover, volume changer. అలానే పీడిఎఫ్ సంబంధించిన టూల్స్ కూడా ఇచ్చారు, చాలా ఎక్కువ ఉన్నాయి పీడిఎఫ్ సంబంధించినవి. ఇక్కడ మీరు పీడిఎఫ్లో ప్రెస్ చేస్తే merge PDF, compress PDF, PGFT images, protect PDF, unlock PDF, doc PDF, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఓవరాల్గా అయితే 30 పైగా ఎక్కువ టూల్స్ అయితే ఉన్నాయి. బట్ మనకి ఎక్కువ మంది యూటిలిటీ పర్పస్ కోసం యూజ్ అయ్యేవి యూట్యూబర్స్ కానీ జనరల్గా స్టూడెంట్స్ యూజ్ చేసే వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో మీరు కూడా ట్రై చేయండి. మిగిలిన టూల్స్ మీరు ఓపెన్ చేసి మీకు నచ్చితే కనుక నాకు పలానా టూల్ నచ్చిందని అయితే కామెంట్ పెట్టండి. మన లేటెస్ట్ AI tools content కోసం ఖచ్చితంగా మన ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.